Congress ఆపరేషన్ ఆకర్ష్ బీఆర్ఎస్ కు చెమటలు పట్టిస్తుంది. సొంత ఎమ్మెల్యేలే కేసీఆర్ కు షాకుల మీద షాకులు ఇస్తున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరిపోగా మరికొంతమంది ఇదే బాటలో వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. తాజాగా ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు బీఆర్ఎస్ ను వీడే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఆయన రేపో మాపో congress పార్టీలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పలువురు congress పెద్దలతో చర్చలు జరిపినట్లు సమాచారం. అదే కనుక జరిగితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే అదే జిల్లాకు చెందిన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో congress లో చేరిపోయారు. ఇప్పుడు ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు కూడా congress నేతలతో చర్చలు జరిపినట్లు సమాచారం. అంతా ఓకే అనుకుంటే 2 రోజుల్లో congress కండువా కప్పుకోనున్నారు ఎమ్మెల్యే విజయుడు.